ఓ పద్దెనిమిదేళ్ల కుర్రాడు రెండు వేల పదకొండులో టెస్టులో డెబ్యూ చేశాడు సౌత్ ఆఫ్రికాపై. అంతేకాదు ఆ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికాపై ఆరు వికెట్లు పడగొట్టాడు. ఫస్ట్ ఇన్నింగ్స్లో ఒక వికెట్, సెకండ్ ఇన్నింగ్స్లో ఆరు వికెట్లు తీసి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా కూడా నిలిచాడు. మరి అంత టాలెంట్ ఉన్న ఆ బౌలర్ ఎవరో తెలుసా? మరెవరో కాదు, Pat Cummins, Patrick James Cummins. మరి అదే కమిన్స్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో డబ్ల్యూటీసీ ఫైనల్లో సౌత్ ఆఫ్రికాపై, అంటే తను డెబ్యూ చేసిన అదే సౌత్ ఆఫ్రికాపై మళ్ళీ ఆరు వికెట్లు తీశాడు. అంతేకాదు ఎన్నో రికార్డులు కూడా నెలకొల్పాడు. మరి డబ్ల్యూటీసీలో రికార్డులు నెలకొల్పడమే కాదు, తన టెస్ట్ కెరియర్ కూడా, అంటే బౌలర్ నుంచి కెప్టెన్గా ఎదిగి ఎలా రన్ చేస్తున్నాడు, ఎలా ఎంత సక్సెస్ అవుతున్నాడు కెప్టెన్గా అనేది కూడా మనం ఒకసారి చర్చించుకుందాం. సో ప్యాట్ కమిన్స్ మనకి తెలుసు, రెండు వేల పదకొండులో మనకు వరల్డ్ కప్ గెలిచింది గుర్తుంది కదా, ఇండియా రెండు వేల పదకొండులో వరల్డ్ కప్ గెలిచింది. సో అది ఏప్రిల్లో ఏమో గెలిచింది. వీళ్ళు నవంబర్లో డెబ్యూ చేశాడు ప్యాట్ కమిన్స్ సౌత్ ఆఫ్రికాపై. అప్పుడు అతని వయసు పద్దెనిమిది ఏళ్ళు. మరి పద్దెనిమిది ఏళ్ల వయసులో ఆస్ట్రేలియా తరపున ఆడటం అనేది చిన్న విషయం కాదు. ఎందుకంటే మనకు తెలుసు ఆస్ట్రేలియాలో ఇండియా ఇండియన్ క్రికెట్ టీంలో ఎలా అయితే కాంపిటీషన్ ఉంటుందో ఆస్ట్రేలియన్ క్రికెట్ టీంలో కూడా అంతే కాంపిటీషన్ ఉంటుంది. ఒక్కసారి టీం నుంచి బయటికి వెళ్ళాము అంటే మళ్ళీ ప్లేస్ దొరకడం కష్టం. మరి అట్లాంటి సిచ్యువేషన్లో పద్దెనిమిది ఏళ్ల వయసులోనే అతన్ని టీంలోకి తీసుకున్నారంటే ఎంత టాలెంట్ ఉంటే తీసుకుంటారు. మరి తన టాలెంట్ను కూడా ప్రూవ్ చేశాడు. సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఆ టెస్ట్ మ్యాచ్లో ఫస్ట్ ఇన్నింగ్స్లో ఒక వికెట్ తీశాడు, సెకండ్ ఇన్నింగ్స్లో ఆరు వికెట్లు తీశాడు. మరి సెకండ్ ఇన్నింగ్స్లో ఆరు వికెట్లు తీయడం వల్ల అతడు ఆ సౌత్ ఆఫ్రికానైతే తక్కువ స్కోర్కే కట్టడి చేసి ఆస్ట్రేలియాకు సౌత్ ఆఫ్రికా మూడు వందల పది పరుగుల టార్గెట్ ఇచ్చింది ఆ మ్యాచ్లో, రెండు వేల పదకొండులో జరిగిన విషయం ఇది. మరి త్రీ టెన్ టార్గెట్ని ఛేదించేటప్పుడు ఆస్ట్రేలియా మరి బౌలింగ్లోనే కాదు బ్యాటింగ్లో కూడా సత్తా చాటాడు ప్యాట్ కమిన్స్. అంటే పెద్దగా రన్స్ ఏమి చేయలేదు, కానీ మిచెల్ జాన్సన్ తో కలిసి ఎనిమిదో వికెట్ కు ఒక మంచి మ్యాచ్ విన్నింగ్స్ పార్ట్నర్షిప్ ని అందించాడు. కమిన్స్ చేసింది పదమూడు రన్సే, Mitchell Johnson forty plus runs ఏమో చేశాడు. కానీ త్రీ టెన్ రన్స్ ని టార్గెట్ ని ఆ టార్గెట్ ని చేజ్ చేయడంలో కీలక పాత్ర పోషించాడు ప్యాట్ కమిన్స్. మరి అంతేకాదు ఆ మ్యాచ్ లో ప్లేయర్ ఆఫ్ the match గా కూడా నిలిచాడు. మరి డెబ్యూలోనే ప్లేయర్ ఆఫ్ the award తీసుకోవడం ఎంత బూస్టప్ ఇస్తుంది, తన కెరీర్ కి ఎంత ఉపయోగపడుతుంది చెప్పండి. మరి అట్లాంటి ప్యాట్ కమిన్స్ ఆ ఒక్క మ్యాచ్ తర్వాత మళ్ళీ గాయం కారణంగా వెనక్కి వెళ్ళిపోయాడు. అంటే మళ్ళీ టీంలోకి రాలేదు. ఎన్నేళ్ళు? ఆరేళ్ల పాటు టీంకి ఇంటర్నేషనల్ క్రికెట్ కి దూరం అయ్యాడు. రెండు వేల పదకొండులో డెబ్యూ చేసి మళ్ళీ రెండు వేల పదిహేనుకు కానీ ఇంటర్నేషనల్ క్రికెట్లోకి రాలేదు. ఇక టెస్టుల విషయానికి వస్తే రెండు వేల పదిహేడులో మాత్రమే మళ్ళీ టెస్టుల్లో అడుగు పెట్టాడు.
సో అది కూడా ఇండియాలో జరిగింది, రాంచీలోనో ఎక్కడో టెస్ట్ మ్యాచ్ ఆడాడు ఇండియాలో. సో ఆ తర్వాత ప్యాట్ కమిన్స్ ఇక వెనక్కి తిరిగి చూడలేదు. రెండు వేల పదిహేనులో రీఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో కెప్టెన్సీ చేపట్టాడు. మరి ఆస్ట్రేలియా క్రికెట్ టీంకి కెప్టెన్సీ చేయడం అనేది కూడా మామూలు విషయం కాదు. ఎందుకంటే మనం చూసాం ఇప్పటి వరకు దిగ్గజాలు మాత్రమే, అంటే ఆ కెప్టెన్సీ చేసిన వాళ్ళలో దిగ్గజాలు ఉన్నారు. స్టీవా ఉన్నాడు, రికీ పాంటింగ్ ఉన్నాడు. టెస్టుల్లో వీళ్ళ రికార్డ్స్ అయితే అద్భుతంగా ఉన్నాయి. స్టీవా రికార్డ్స్ అయితే సెవెంటీ పర్సెంట్ విన్నింగ్ పర్సంటేజ్. ఆ తర్వాత రికీ పాంటింగ్ కూడా సిక్స్టీలో ఉన్నాడు, సిక్స్టీ పర్సెంటేజ్ ఏమో ఉంటుంది రికీ పాంటింగ్ కూడా. సో ప్రస్తుతానికైతే ప్యాట్ కమిన్స్ ముప్పై నాలుగు టెస్ట్ మ్యాచ్లు ఆడాడు ఇప్పటి వరకు కెప్టెన్సీ చేసింది థర్టీ ఫోర్ టెస్ట్ మ్యాచెస్కి. అందులో ఇరవై టెస్ట్ మ్యాచ్లు గెలిపించాడు. ఇప్పుడు ఇది గెలిస్తే WTC Final గెలిస్తే ఇరవై ఒకటి అవుతుంది. సో తను కూడా అంటే ఇప్పుడిప్పుడే ఒక దిగ్గజాల సరసన చేరేందుకైతే రెడీ అవుతున్నాడని చెప్పొచ్చు. మరి కెప్టెన్సీలో అతను సాధించినవి ఏమేమి ఉన్నాయి? మరి రెండు వేల ఇరవై ఒకటిలో కెప్టెన్సీ తీసుకున్న తర్వాత యాషెస్ సిరీస్ జరిగింది, మనకు తెలుసు అది ఎంత ప్రతిష్టాత్మకమైందో. దాంట్లో ఇంగ్లాండ్ని ఫోర్ జీరోతో కొట్టాడు. మరి ఇంగ్లాండ్ని ఫోర్ జీరోతో కొట్టి యాషెస్ సిరీస్ని గెలుచుకున్నాడు. ఆ తర్వాత మనకు తెలుసు రెండు వేల ఇరవై మూడులో వన్డే వరల్డ్ కప్ జరిగింది ఇండియాలో. మరి అందులో కూడా ఇండియాను ఇండియాలో జరిగిన ఫైనల్ మ్యాచ్లో ఇండియాను ఓడించి వరల్డ్ కప్ విజేతగా కూడా నిలిచాడు. అంటే ఇక్కడ వరల్డ్ కప్ ఛాంపియన్ అయ్యాడు, ఆస్ట్రేలియాపై ఆస్ట్రేలియాను యాషెస్లోనూ గెలిపించాడు. అంతేకాదు twenty one twenty three W T C ఫైనల్లో ఇండియాను ఓడించి డబ్ల్యూటీసీ ఛాంపియన్గా కూడా నిలిచాడు. అంటే రెండు ఛాంపియన్, రెండు ఐసీసీ టైటిల్స్ ఉన్నాయి, ఆ తర్వాత యాషెస్ ఉంది. సో ఇంతకంటే ఒక ఆస్ట్రేలియా కెప్టెన్ ఏం కోరుకుంటాడు? ఇంతకంటే అభిమానులు ఇంకేం కోరుకుంటారు? ఇప్పుడు చూస్తే మళ్ళీ డబ్ల్యూటీసీ ఫైనల్కి చేరాడు. మళ్ళీ సౌత్ ఆఫ్రికాపై అయితే ఆరు వికెట్లు పడగొట్టి, ఫైనల్లో ఆరు వికెట్లు పడగొట్టి సౌత్ ఆఫ్రికాని అయితే వెనక్కి నెట్టాడు. సౌత్ ఆఫ్రికా నిజంగా ఫస్ట్ ఇన్నింగ్స్ లో ఆస్ట్రేలియా రెండు వందల పన్నెండు పరుగులు చేసింది. మరి తక్కువ స్కోరే కదా, ఆస్ట్రేలియాని కొంచెం వెనక్కి నెట్టొచ్చు అని సౌత్ ఆఫ్రికా బ్యాటర్లు భావించి ఉండొచ్చు. కానీ సౌత్ ఆఫ్రికాని నూట ఎనిమిది నూట ముప్పై ఎనిమిది పరుగులకే రెస్ట్రిక్ట్ చేయడంలో ప్యాట్ కమిన్స్ కీలక పాత్ర పోషించాడు. అంతేకాదు డబ్ల్యూటీసీ ఫైనల్లో బెస్ట్ ఫిగర్స్ ని నమోదు చేసిన బౌలర్ గా కూడా రికార్డుకి ఎక్కాడు. అంతకుముందు జాక్వెస్ కలిస్ ఉండేది, జాక్వెస్ కలిస్ పేరిట ఉండేది ఈ రికార్డు. అంటే ఐసీసీ